ఎలా ఉన్నారు? ఈరోజు పూస పరుగులు అయితే వండుకుంటున్నాము. ఇందులో వంకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, రెండు టమాటాలు అయితే తీసుకున్నామండి. పూస పరుగులు అయితే వేపించుకోవాలి. ఇవైతే వేగిపోయి తీసేయచ్చండి. ఉల్లిపాయ ముక్క అయితే వేసానండి. అందులో ఉప్పు అయితే వేసుకుందాం. బాగా బేగ మగ్గిపోతాయండి. ఉల్లిపాయ టమాటా అయితే బాగా వేగిపోయిందండి. దీంట్లో నాలుగు పచ్చిమిర్చి అయితే వేసాను. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇదైతే మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. కారం వేస్తానండి. వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఇవి బాగా మగ్గిపోయినాయి కదండి. చేపలు వేస్తానండి. పూస పరుగులు అండి ఇవి. వంకాయ పూస పరుగులు కూర చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మూత పెట్టుకుందాం. కొత్తిమీర అయితే వేస్తానండి. ఐదు నిమిషాలు ఉడికి దింపేసుకోవచ్చండి. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పూస పరుగుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Stove అయితే ఆఫ్ చేసుకుందాం.